ఇంత బాగా చెప్తున్నారు వాళ్ళ గురించి, కానీ బయట టాక్ మీ గురించి వేరేలా ఉంటుంది. ఏంటంటే ఏ చెల్లెళ్ళు ఇద్దరు కూడా అన్నని పెద్దగా పట్టించుకోరు, అన్న ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడతారు.
ఒకటమ్మా, ఇప్పుడు నేనే మా నా మైండ్లోనే లేదు అసలు ఆలోచన, అలాంటిది బయట వాళ్ళకి ఎందుకు?
ఉమ్, ఎందుకంటే వీడియోస్లో చూసినా, ఎక్కడైనా ఫంక్షన్స్లో చూసినా, ఎక్కడ చూసినా మీ family సపరేట్గా కనబడుతూ ఉంటుంది మాకు.
because of అంటే ఎవరికుండే ఇది బాధ లేదంటారు దాన్ని. ఎవరి ఇంట్లో వాళ్ళకి పనులు ఉంటున్నాయి.
ఉమ్,
మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలతోటే సరిపోతుంది టైం అంతా. మధ్యలో నేను షూటింగ్కి వెళ్ళటం, ఇంట్లో ఎంత వర్కర్స్ ఉన్నా కూడా హోమ్ మేడ్స్ తప్పదు, తన పని తను చేసుకోవాలి, నా పని నాకుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపాలి చిన్నప్పటి నుంచి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అదేవిధంగా హరిత ఉంది.
ఉమ్,
హరిత అనేసరికి వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, ఫిల్మ్ యాక్టర్ వేరే, ravali ఫిల్మ్ యాక్టర్ వేరే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మాకంటే మా ఆవిడకంటే కూడా వాళ్ళకి ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారుగా, అందువల్ల ఎక్కువ ఫంక్షన్స్ వస్తుంటాయి వాళ్ళకి.
అంతేగా. ఉమ్.
అందువల్ల బొమ్మలు పిలవరు కదా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ మేము ఫ్రెండ్స్ కాదు కదా, నేను ఫ్రెండ్ కాదు కదా, అందువల్ల వాళ్ళు తిరుగుతుంటారు, నేను కొంచెం ఇంట్లో కూర్చుని ఉంటాను లేదా షూటింగ్ పోతుంటారు.
అవ్- అవును. ఓకే, సో మీ ముగ్గురు మధ్య హెల్తీ బాండింగ్స్ అయితే ఉన్నాయి.
నెంబర్ వన్ సూపర్ అమ్మా, దాంట్లో ఎలాంటి తేడా లేదు.
ఉమ్,
పిలుస్తారు, సిస్టర్స్ పిలుస్తారు, నేను పిలుస్తాను. నేను పిలిచినప్పుడు వాళ్ళ ఖాళీ ఉండదు, వాళ్ళు పిలిచినప్పుడు నాకు ఖాళీ ఉండదు.
ఉమ్,
ఇంపార్టెంట్ ఫంక్షన్ అయితే మాత్రం అందరం కలుస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంపార్టెంట్ ఏదైనా గృహప్రవేశం, ఏదైనా మ్యారేజ్, ఏదైనా పిల్లలకి చిన్నపిల్లలు ఏదైనా హడావుడి పెట్టారు, ఇది తప్పదు ఇక.